పెదబాల శిక్షకు స్వాగతం.
మిధున రాశి వారికి hemalamba నామ సంవత్సర మాస ఫలితాలు. మిధున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఏప్రిల్. ఈ మిధున రాశి వారికి ఏప్రిల్ నెలలో సకల విధాలుగా సౌభాగ్య సిద్ధి, గృహలాభము కలుగుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మిక్కిలి అనుకూల సమయం. వ్యాపార రంగాల వారికి ధనలాభం, వ్యాపార అభివృద్ధి. సంఘంలో పలుకుబడి, గౌరవము, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. రాజకీయ వ్యవహారాలందు జయము పొందుతారు. సంగీత, సాహిత్య కళలయందు ఆసక్తి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో చిన్నపాటి తగాదాలు ఏర్పడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలుండును. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం లభించును. ఆకస్మిక గాయాలు అయ్యే అవకాశాలున్నాయి. మే. ఈ మిధున రాశి వారికి మే నెలలో కుటుంబంలో సౌఖ్యము పొందుతారు. గృహములో శుభకార్యాలు నెరవేరును. ఆయుధాల వల్ల అపాయం జరుగును. అన్ని విధాల అభివృద్ధి ఉండును. వృత్తి వ్యాపారాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు అధికార భయం ఉండును. మనస్థిమితం ఉండదు. అనవసర ధన వ్యయం. వైద్యం నిమిత్తం మందుల కొరకు డబ్బు ఖర్చు అగును. జూన్. ఈ మిధున రాశి వారికి జూన్ నెలలో చేపట్టిన పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో మాట పట్టింపులు, మనస్సుకు ఆందోళన, స్థానచలనములు. కుటుంబంలో ఆకస్మిక కలహాలు తలెత్తుతాయి. చోరభయం కలుగును. వేళకు భోజనం చేయలేకపోవుట వలన అనారోగ్యం కలుగుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములతో తగాదాలు, శిరోబాధలు అధికమగును. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడును. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి కాగలవు. జూలై.
ఈ మిధున రాశి వారికి జూలై నెలలో చేపట్టిన పనులు సక్రమంగా పూర్తవుతాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ధనలాభము కలుగుతుంది. క్రయ విక్రయాలలో లాభం పొందుతారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. ధనాదాయం చేస్తారు. వ్యసనములందు ఆసక్తి చూపుతారు. అన్యస్త్రీ పరిచయాలు ఏర్పడతాయి. ఇరుగు పొరుగు వారితో చిన్నపాటి తగాదాలు వస్తాయి. సంగీత, సాహిత్య కళలలో కొత్త వాటిని తెలుసుకోవాలనే ఆసక్తి. శుచిగా లేని ఆహారం తినడం వల్ల అనారోగ్యం. ఉద్యోగస్తులకు అధికారుల మన్ననలు. ఆగస్టు. ఈ మిధున రాశి వారికి ఈ ఆగస్టు నెలలో చేపట్టిన పనులలో విజయము లభిస్తుంది. వ్యవసాయదారులకు లాభాలు చేకూరుతాయి. నూతన వస్తువులను కొనుగోళ్లు చేస్తారు. స్త్రీ సౌఖ్యం పొందుతారు. ధనలాభం, వస్తులాభం కలుగుతుంది. ప్రీతికరమైన పదార్థాలను తింటారు. అధికారుల నుండి మన్ననలు పొందుతారు. భార్య బిడ్డల వల్ల సౌఖ్యం లభిస్తుంది. ఏ పనికైనా ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ప్రయత్న కార్యసిద్ధి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. తీర్థయాత్రలను సందర్శిస్తారు. పనుల ఒత్తిడి వలన చిన్నపాటి అనారోగ్యం కలుగుతుంది. సెప్టెంబర్. ఈ మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏడవ రాశి యందు శని సంచరించు స్థానమున అనారోగ్యం కలుగును. తరచూ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అన్నదమ్ములతోనూ బంధువులతోనూ సఖ్యత లేకపోవుట, కుటుంబంలో కలహాలు, మనస్థిమితము లేకపోవుట, అధికారుల అండదండలు పొందుతారు. ఆదాయం అభివృద్ధి చెందుతుంది. వ్యాపార వ్యవహారాలలో ధనలాభం పొందుతారు. కష్టపడి పనిచేసిన ప్రతిసారి సఫలం అవుతారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికం. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. చిన్నపాటి అనారోగ్యాలు తలెత్తుతాయి. అక్టోబర్. ఈ మిధున రాశి వారికి అక్టోబర్ నెలలో అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. విదేశీ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మనస్సుకు కొంత కష్టం కలుగును. రాబడికి మించిన ఖర్చులుంటాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు.
క్రయ విక్రయాలయందు లాభం, ధనధాన్యాభివృద్ధి. ఇతరులతో మాట్లాడినప్పుడు అపనిందలు ఎదుర్కొంటారు. పూర్వీకుల నుండి ఆస్తి కలిసి వస్తుంది. బంధువులలో ఆధిక్యత పొందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవం పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపారస్తులకు మంచి రాబడి కలుగుతుంది. చెడ్డవాళ్లతో సహవాసం చేస్తారు. చోరభయం కలుగును. నవంబర్. ఈ మిధున రాశి వారికి నవంబర్ నెలలో గృహములో వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. సంతాన కుటుంబ అభివృద్ధి కలుగును. అనవసర ధన వ్యయం, కొంత భయం కలిగి ఉంటారు. మనస్సుకు స్థిమితం ఉండదు. ఉద్యోగస్తులు అధికారుల మన్ననలు పొందుతారు. రాజకీయవేత్తలు ఉన్నత పదవులను చేపడతారు. అన్ని రంగాల వారికి విజయము లభిస్తుంది. ఆదాయం మెరుగ్గా ఉండును. హోదాగల వ్యక్తులతో స్నేహలాభములు. కష్టపడి చేసిన ప్రతి పని సఫలం అవుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉండును. డిసెంబర్. ఈ మిధున రాశి వారికి డిసెంబర్ నెలలో తలపెట్టిన కార్యాలలో ఆటంకాలు ఎదురవుతాయి. మనస్సుకు ప్రశాంతత ఉండదు. భార్యాబిడ్డలకు అనారోగ్యము వేదన కలిగించును. బంధుమిత్రులతో కలహాలు వస్తాయి. మాట పట్టింపులు, విరోధాలు పెరుగును. సుఖసౌఖ్యాలు లేకపోవుట, మనస్సుకు ఆందోళన, స్త్రీలతో విరోధాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు అధికారుల వలన భయం కలుగును. ఆదాయం అసంతృప్తిగా ఉండును. కుటుంబంలో చిన్నపాటి గొడవలు తలెత్తుతాయి. మానసిక ఆందోళనకు గురవుతారు. ధనం విషయంలో ఇబ్బందులు పడతారు. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు దక్కవు. వృత్తి వ్యాపారాల యందు ఒడిదుడుకులు ఎదురవుతాయి. జనవరి. ఈ మిధున రాశి వారికి జనవరి నెలలో చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. ఉద్యోగస్తులకు అధికారులతో మాట పట్టింపులు, విరోధాలు వస్తాయి. ఆదాయం అసంతృప్తిగా ఉంటుంది.
ధనధాన్య నష్టము కలుగును. అనవసర ధన వ్యయం చేస్తారు. వృత్తి వ్యాపారాలలో అనుకోని సమస్యలు తలెత్తుతాయి. తరచూ ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చోరభయం కలుగును. శ్రమ అధికంగా ఉండును. చిన్నపాటి అనారోగ్యాలు తలెత్తుతాయి. దైవదర్శనం శుభాన్ని చేకూర్చుతుంది. ఫిబ్రవరి. ఈ మిధున రాశి వారికి ఫిబ్రవరి నెలలో తలపెట్టిన ప్రతి పనిలో అనుకూలత లభించదు. ఉద్యోగస్తులకు అధికారుల భయం, కుటుంబంలో కలహాలు, సమయానికి ధనం చేతికి అందక ఇబ్బందులు పడతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ఆదాయం అసంతృప్తిగా ఉంటుంది. చిన్ననాటి స్నేహితులను కలిసి కష్టసుఖాలను చెప్పుకుంటారు. తలచిన పనులు ఆకస్మికంగా ఆగిపోతాయి. మనశ్శాంతి ఉండదు. మార్చి. ఈ మిధున రాశి వారికి ఈ మార్చి నెలలో కుటుంబంలో చిన్నపాటి తగాదాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికం. అనవసర ధన వ్యయం చేస్తారు. తరచూ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అధికారులతో మాట పట్టింపులు, విరోధాలు కలుగును. శత్రుభయం, చోరభయం కలుగును. గృహ నిర్మాణ కార్యక్రమాలు వాయిదా పడతాయి. బంధుమిత్రులతో కలహాలు, వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు ఉండవు.
మరింత సమాచారం కోసం మా peddabala siksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.